బాలానగర్ మండలంలోని నవజీవన్ నగర్ లో ఏడు కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కాలనీ కోసం ఉపయోగిస్తున్న పార్కును కబ్జా చేసేందుకు కొందరు వ్యక్తులు కుట్ర చేస్తున్నారని కాలనీ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బాలానగర్ మండలం పరిధిలోని సర్వే నంబర్ అరవై తొమ్మిదిలో పదకొండు గుంటల పార్కు స్థలాన్ని తనదే అంటూ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ నకిలీ పత్రాలను సృష్టించి అధికారులతో ఎవరూ లేని సమయాలలో సర్వే చేపిస్తున్నారని ఆరోపించారు. నవజీవన్ నగర్ కాలనీ ఏర్పడినప్పటి నుండి సర్వేలు జరిగాయని, వాటిలో ప్రభుత్వం తరపున ఏడీ సర్వే కూడా జరిగిందని, దానిలో ప్రభుత్వ స్థలమే అని అధికారులు తేల్చారని వారన్నారు. ఇప్పటికైనా బాలానగర్ ఎంఆర్ఓతో పాటు కూకట్పల్లి జోనల్ కమిషనర్ చర్యలు చేపట్టి పార్కు స్థలాలను కాపాడి కాలనీ వాసులకు ఉపయోగపడేలాగా పార్కును పునరుద్ధరించాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు దృష్టికి సైతం తీసుకుని వెళ్తామని కాలనీ వాసులు వెల్లడించారు.
Nagar one twenty division state statue donor Shri no Nomula Sudeep Patel గారు, B R S senior leader, Navajeevan Nagar residence welfare association president Tandra Arun Babu, అలానే జనరల్ సెక్రటరీ, అప్పటి general secretary are Raj Kumar, T Chandrakant, R.
Correct అనేది అది నిజం అబద్ధం మాకు తెలియదు. ఆయన పేరు వాడుతుంది ఆయన. అది బండి రమేష్ అన్న దయచేసి మీరు రండి, పొజిషన్కి రండి, డాక్యుమెంట్ అన్ని చెక్ చేయండి, చెక్ చేసేసి మాకు న్యాయం చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇప్పుడు పోరాటం కాదు, నైన్టీన్ నైన్టీ నుంచి పోరాడుతున్నాం. ఇది అది త్రీ ఫార్టీ మెంబర్స్కి అక్కడ ఉంది చిన్న ల్యాండ్. అది ఆ చిన్న ల్యాండ్ గురించి కూడా ఎన్నిసార్లు ఇంతకుముందు బర్ల కట్టేసి అది ఇది అది చేస్తూ ఉంటే కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర కంప్లైంట్ ఇచ్చాము. అవన్నీ చేసినా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీని దోషేస్తే కూడా మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు వచ్చి అక్కడ నిల్చొని ఆర్డీఓ గారిని, సర్వేయర్ని వీళ్ళందరూ పిలిచేసి కూడా తాళం ఓపెన్ చేసేసి ఇది ఎవరు అబ్బ అబ్బ సొమ్ము కాదు, ఇది ఇది గవర్నమెంట్ సొమ్ము, కాలనీకే వర్తించాలని చెప్పేసి ఆయన నిల్చొని గేట్ ఓపెన్ చేసేసి దాన్ని అంతా జేసీబీ పంపించాడు, అంతా క్లీన్ చేయించాడు. అవన్నీ చేయించేసి కూడా ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు, అది స్పోర్ట్స్ గ్రౌండ్ లాగా వాడుకుంటున్నారు దాన్ని. ఇది మధ్యాహ్నం టైంలో వచ్చేసి వితౌట్ ఇంటిమేషన్, కాలనీ ప్రెసిడెంట్కి ఇంటిమేషన్ లేకుండా వచ్చేసి ఆయన ఎంతవరకు కొలవడం కరెక్ట్? అది అదే మేము వెళ్ళి మేము ఇక్కడ ఇక్కడ మెజర్మెంట్ చేయాలంటే వాళ్ళ వాళ్ళు వస్తారు, గవర్నమెంట్ ప్లేస్ రారాళ్ళు. మరి ఎంత డబ్బులు తీసుకొని చేస్తున్నారు ఇట్లా? అది పద్ధతి కాదు కదా. అది వాళ్ళ ఎంప్లాయీస్ అన్నప్పుడు కనీసానికి న్యాయం చేయాలి. ఇట్లా జరుగుతుంది అంటే ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు అన్నప్పుడు కనీసానికి మీ ప్రెసిడెంట్ ఎవరు పిలువండి అని చెప్ప చెప్పాలి కనీసానికి. అది కూడా చెప్పకుండా వస్తున్నారు. ఏదో మధ్యాహ్నం టైంలో వచ్చేసి అందరు ఎక్కడెక్కడో అక్కడ వర్క్ వెళ్ళిన తర్వాత వచ్చేసి దాన్ని మెజర్మెంట్ చేయడము, అక్కడ ఉన్న ఇండ్లను కూడా మెజర్మెంట్ చేయడము, అది ఎంతవరకు కరెక్ట్ అని అది మేము ఇది ఎంఆర్ ఆఫీస్ కానీ జిహెచ్ఎంసీ కానీ అడిగితే మేము ఎవరూ రాలేదని అడగడము, చెప్పడం, అది అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు ఒక ప్రభుత్వం చేంజ్ అయినప్పుడు అది ఏదైనా పరిశీలించి ఏదైనా అవకతవకలు ఉంటే పరిశీలించి దాన్ని న్యాయం చేయాలి. అక్కడ ఉన్న పబ్లిక్ కానీ అక్కడ ఉన్న పార్క్ కానీ ఏ సర్వే నెంబర్లో ఉంది, ఎక్కడ ఉంది, ఆల్రెడీ జిహెచ్ఎంసీ బిల్లులు ఉన్నాయి కూడా కూలగొట్టిన వీడియోలు కూడా చూపించాము బిఫోర్. ఇప్పుడు ఎంప్లాయీ చేంజ్ చేస్తా ఉంటే మళ్ళీ కొత్త కొత్తగా ఇదంతా రికార్డ్ అన్ని మళ్ళీ దాన్ని మాసేయడం, మళ్ళీ కొత్తగా వీళ్ళు సృష్టించి మధ్యాహ్నం టైంలో రావడం, అది కూడా కాలనీ ప్రెసిడెంట్కి ఇంటిమేషన్ లేకుండా. ఇప్పుడు కాలనీ ప్రెసిడెంట్ అని ఒక్కొక్క కాలనీకి ఒక ప్రెసిడెంట్ ఉంటారు. ఆ కాలనీ ప్రెసిడెంట్కి సో అండ్ సో ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఇట్లా ఇలా ఇలా కంప్లైంట్ ఇచ్చాడు, ఈ పర్సన్ కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి చెప్పాలి కదా. ఆ ప్రెసిడెంట్ కూడా ఇంటిమేషన్ లేకుండా వితౌట్ ఇంటిమేషన్ వచ్చేసి మాస్క్ కట్టుకోండి, మేము వీడియోలు తీస్తుంటే మాస్క్ తీయండి అంటే మేము తీయమని చెప్పి చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్? అది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలకు న్యాయం చేసేది పోయి ఆ ఎవరైతే కబ్జాదారు ఉన్నారో వాడికి న్యాయం చేస్తున్నాడు. ఆయన కబ్జాదారుడు అని ఇక్కడ నుంచి అక్కడి వరకు గత ఆల్రెడీ నాలుగైదు కంప్లైంట్స్ ఉన్నాయి. బోయినపల్లి ఉన్నది, రైల్వే కట్ట ఉంది, ఇంకా నాలుగైదు కంప్లైంట్స్ కూడా ఆయన మీద ఉన్నాయి. ఆయన రికార్డ్స్ కూడా ఉన్నాయి, పాత రికార్డ్స్ చెక్ చేసుకోమని చెప్పండి, ఆయన మీద కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఇన్ని కంప్లైంట్స్ ఉన్న తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది దాన్ని పరిశీలించి చేయాలి. కానీ ఆయన చెప్పగానే రావడము, ఏదో మధ్యాహ్నం టైంలో రావడము అది కరెక్ట్ కాదు కదా. అది గవర్నమెంట్ అనేది ఇప్పుడు
యాదగిరి గౌడ్ అలానే యాదగిరి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి దానికన్నా బిఫోర్ డాక్యుమెంట్స్ కూడా కన్ఫర్మేషన్ మ్యాప్స్ ఉన్నాయి, కన్ఫర్మేషన్ అన్ని రెగ్యులారిటీస్ ఉన్న పంచనామా ఉంది, అన్నీ ఉన్నాయి.
యాదగిరి గౌడ్ అని యాదగిరి గౌడ్ అని ఇక్కడే ఉంటారు ఆయన.
ఆ డాక్యుమెంట్స్ని పరిశీలించి మరీ మరి దాన్ని సంబంధించిన అధికారులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నామండి మీ ద్వారా.
సంబంధిత అధికారులు, ఇప్పుడు మీరు ప్రస్తుత ఎమ్మెల్యేని కలిసారా? దీని గురించి
నిన్ననే జరిగిందండి. దీనికి ఫస్ట్ మేము రేపు ఇచ్చారండి అపాయింట్మెంట్, రేపు వెళ్తున్నాము ఎమ్మెల్యే దగ్గరికి. అలానే ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్కి అండ్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నామండి దీని గురించి తెలుసుకోవడానికి.
ముఖ్యంగా మీడియా మిత్రులందరూ
అలానే ఇప్పుడు ఈ ఆరు నిన్న జరిగిన సంఘటన నేను మున్ మన ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకి కాల్ చేశాను. యాక్చువల్లీ కాల్ చేస్తే ఆయన లేదని, మా టీం ఎవరు రాలేదని మాత్రం ఆయన ఖండించారు. దాన్ని ఖండించేసి మళ్ళీ కాల్ చేస్తే లిఫ్టే చేయలేదు. ఇలాంటి సంఘటనలు జరిగారు. శ్రీనివాస్ గారు, ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు అది ఖండించి అసలు ఫోన్ లిఫ్టే చేయట్లేదు. అలానే మన రమేష్ గారు, మన ఏసీపీ రమేష్, కూకట్పల్లి ఏసీపీ రమేష్ గారికి కూడా మేము కాల్ చేసాము. ఆయన కట్ చేశారు, కానీ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ కాల్ చేస్తే మాత్రం స్పందించట్లేదు.
ల్యాండ్ మొత్తం ఎన్ని కిలో ఎన్ని ఎకరాలు?
అది పదకొండు గుంటలు సార్ మొత్తం. అది పదకొండు గుంటలు ల్యాండ్, పదహారు గుంటలు.
పదహారు గుంటల ల్యాండ్కు పదకొండు గుంటలు కడ్డోని పోయి పదకొండు గుంటలు మిగిలింది. ఆ పదకొండు గుంటల్లో ఇప్పుడు ఆల్రెడీ పార్క్ అని జిహెచ్ఎంసీ బోర్డు కూడా పెట్టాము. కాకపోతే ఏంటంటే మీ అదే ఏదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు అదైతే ఎవరైతే కబ్జా చేస్తున్నారో ఆయనకు మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. కానీ అదే మేము ఇక్కడ మీ పార్టీ మెంబర్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా రిపోర్ట్ ఇలా ఉంది ఇలా చేస్తున్నాడు అని అంటే దాన్ని మాత్రం పరీక్షించట్లేదు, అసలు దానికి రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.
దీని పర్టికులర్ డాక్యుమెంటు మేము మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకి అలానే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకి మేము సబ్మిట్ చేసాము. దాన్ని పరిశీలించి అది రెండు రోజుల తర్వాత ఫస్ట్ కూకట్పల్లి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని తర్వాత మన కాలనీ అసోసియేషన్కి హ్యాండ్ ఓవర్ చేశారు. దాన్ని ఇప్పుడు ప్రస్తుతము మనం ప్లే గ్రౌండ్ లాగా వాడుతూ జనాలకి మన చుట్టుపక్కల ఉన్న బాలానగర్ మొత్తంలోనూ ఈ ఈ గ్రౌండ్ తప్ప వేరే గ్రౌండ్ లేదు ఒకటి. అలా అయితే ఇది ఎందుకు జరుగుతుంది?
ఎందువలన వీళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారో మాకు మాత్రం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ రికార్డ్స్ పరంగాను అది survey number sixty nine and అది గవర్నమెంట్ సర్కార్ భూమి అనేసి మెన్షన్ అయి ఉంది, ప్రతి డాక్యుమెంట్లో అదే మెన్షన్ అయి ఉంది. మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు. అలానే ఈ క్వశ్చన్ ఈ ఒకసారి గవర్నమెంట్ చేంజ్ అయితే ఆ గవర్నమెంట్ పరంగా బండి రమేష్ గారు కొద్దిగా పరిశీలించి డాక్యుమెంట్ని పరిశీలించి దాని పక్షాన ఉంటే బాగుంటుంది. వీళ్ళు ఏసీ ఒక్కొక్క మున్సిపల్ వాళ్ళు అయినా సరే ఎంఆర్ఓ వాళ్ళు డబ్బులకి ఆశపడి ఇది చేస్తున్నారని అనిపిస్తుందండి. కొద్దిగా నేను ఇది ఖండిస్తూ ఈ గ్రౌండ్ని కాపాడాల్సిన బాధ్యతగా మా అందరి బాధ్యతగా నేను మీ ద్వారా నేను కోరుతున్నానండి.
అన్న యాదగిరి
నిన్ననే మేము చెప్పాము, మీకు ఇంటిమేట్ చేసాము, మీరు వచ్చారు, చాలా సంతోషం. అలానే ఈరోజు మేము ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, మొన్న మా కాలనీ గ్రౌండ్లో కూకట్పల్లి టీము, రమేష్ గారి టీము ప్లస్ ఇంకొకటి ఎంఆర్ఓ టీము వచ్చి కొలతలు కొలిచారండి యాదగిరి అనే కబ్జాదారితో పాటు. ఇది ఎందుకు అవుతుందో మాకు అసలు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు మేము రిపోర్ట్ చేసినా కానీ ఇది నడుస్తూనే ఉంది. కానీ బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలానే మన ఆర్డీఓ మల్లయ్య గారి ఆధ్వర్యంలో అండ్ రవి రవీందర్ డీసీ రవీందర్ గారి ఆధ్వర్యంలో, ఇస్రాద్ అండ్ మన సర్వేయర్ శ్రవణు, ఎంఆర్ఓ కృష్ణ గారి ఆధ్వర్యంలో అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన ఏసీపీ శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇర్షాద్ ఆధ్వర్యంలో ఇవన్నీ మనకు హ్యాండ్ ఓవర్ చేశారండి. ప్రభుత్వానికైనా సరే ప్రభుత్వానికైనా సరే మా ఎమ్మెల్యే గారికైనా సరే, ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం అయినా సరే నేనేం విన్నతి చేస్తానంటే, సార్ డాక్యుమెంట్స్ని పరిశీలించండి. లాస్ట్ టైం ఇచ్చిన డాక్యుమెంట్స్ ఖచ్చితమైన డాక్యుమెంట్స్. ఎవరైనా సరే దీనిపైన సర్వే చేయమంటే ఆ డాక్యుమెంట్స్ పరిశీలించి డిసిషన్ తీసుకొని దాన్ని ముందుకెళ్ళండి. ఏదైనా ఉంటే please intimate the president, colony responsible థింగ్స్ని కొద్దిగా ఇంటిమేట్ చేస్తే మాకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది.
మీరు బండి రమేష్ పదం ఎందుకు తీసుకున్నారు?
సార్
బండి రమేష్ గారు పేరు చెప్తున్నాడు అంటే ఆయన వచ్చేసి మేము కాంగ్రెస్ బండి రమేష్ అని ఆయన సపోర్ట్ తీసుకొని వస్తున్నాం అన్నట్టుగా ఆ పేరు ఉపయోగించుకొని ఆయన వాడుతున్నాడు. కానీ బండి రమేష్ అన్న కూడా ఏంటంటే ఆయనే
ఎవరైనా మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు మున్సిపల్ వాళ్ళు
ఆయన తెలియదు కదా, అయితే అది ఆయనకి ఇంటి మీద ఇచ్చాం.
ఆయనే తెలియదు కదా. కానీ ఆయన వచ్చేసి ముందుకు వచ్చేసి మా డాక్యుమెంట్ పర్మిషన్ పరిశీలించి ఎవరిది కరెక్ట్ ఉన్నదని ఆయన కూడా బండి రమేష్ అన్న కూడా పేరు వాడుకోవడం కూడా తప్పైనది. ఆయన కూడా బండి రమేష్ అన్న గారు ఏం చేయాలంటే వచ్చేసి ఇక్కడ ఎక్కడైతే పొజిషన్లకు వచ్చి చెక్ చేసి అది ఏది కరెక్ట్ ఉందనేది చూసి గవర్నమెంట్ వాళ్ళకు కూడా వాళ్ళకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చేసి ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి బోయినపల్లి నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తే మన జిహెచ్ఎంసీ మన ట్యాంక్ బండ్ వరకు కూడా తెలుసు, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి ఆయన మీద. ఆయన కూడా అసలు ఎందుకు దీన్ని రియాక్ట్ చేసేట్లేదో అర్థమవుతుంది. ఇన్నిసార్లు లాస్ట్ టైం కూడా మీడియాకి ఇచ్చాము, మీడియాకి ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ వచ్చి కూడా దాన్ని పరిశీలించేసి కూడా ఇది ఏం లేదని కూడా చెప్పారు. గవర్నమెంట్ ఎంప్లాయీ మీదనే తోసేసి కూడా అదైతే కూడా కంప్లైంట్ కూడా అయింది. ఎవరైనా మాట్లాడితే వాళ్ళనే ఇన్ని డబ్బులు అడుగుతున్నారని చెప్పి ఆయన ఏది రియాక్ట్ అవ్వడం కూడా చేశాడు. వాళ్ళ మీద రియాక్ట్ అవ్వడం, ఇన్ని కోట్లు అడుగుతున్నారు, నా నా ల్యాండ్ ఉంది, నా ల్యాండ్ ఇట్లా కాపాడమని అంటే నాకు ఇన్ని కోట్లు అడుగుతున్నా, ఆయన రియాక్ట్, ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అట్లా రియాక్ట్ అవ్వడం, వాళ్ళ మీద రివర్స్ చేయడం, అట్లాంటి వాళ్ళ కొడుకు అడ్వకేట్ అని చెప్పేసి ఏదో ఒకటి కేసు చేయడం, అక్కడ ఉన్న వాళ్ళనైతే మరీ ఘోరంగా అది చేస్తున్నాయి.
ప్రస్తుతం అక్కడ కబ్జాలు ఉన్నారండి?
ఏంటండి
ప్రస్తుతం కబ్జాలు ఉంటున్నారా?
లేదు లేదు
లేదు.
ప్రస్తుతం కబ్జాలు ఎవరు లేరండి. ఆయన ఒకటే కబ్జాదారుడని ఇక్కడ నుంచి అక్కడి వరకు అందరికీ తెలుసు. కానీ దాన్ని ఎందుకు రియాక్ట్ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడం అర్థమవుతలేదు. ఇప్పుడు బండి రమేష్ అన్న గారు ఉన్నారు,
ఇప్పుడు స్థానిక ఉన్న ఉన్న అధిక పై అధికారి డిప్యూటీ కమిషనర్ కానీ, శ్రీనివాస్ ఎంఆర్ఓ శ్రీనివాస్ ఎంఆర్ఓ కానీ ప్రస్తుతం ఇప్పుడు ఎవరెవరికి మీరు కంప్లీట్?
అరే కబ్జాగాడు గిబ్జగారు ఎవరు లేరు. ఆడు ఏమున్నాడు?
ఇప్పుడు రేపు రియాక్ట్ అవుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మీడియా తోటి ఫస్ట్ స్ప్రెడ్ చేయాలనేది ఇది రియాక్ట్ స్పాట్గా తీసుకున్నాము
ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు సెలవుడతారు, ఈ పేపర్ తీసుకురా, ఆ పేపర్ తీసుకురా, ఈ డాక్యుమెంట్ లేదు, ఆ డాక్యుమెంట్ లేదు. దాన్ని రియాక్షన్ కాకుండా ముందే మేము మీడియాకి ఇంటిమేట్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి దాన్ని దానికి అక్కడ డిపార్ట్మెంట్కి వెళ్ళి దాన్ని అప్రోచ్ అయ్యి మా దగ్గర ఉన్న పేపర్స్ని సబ్మిట్ చేసుకుంటూ, బాబు ఇవి వాళ్ళ దగ్గర ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలి. కానీ ప్రతిసారి ఎవరైనా సర్వే వచ్చేస్తే సర్వే చేసామని అంటే మళ్ళీ ప్రతిసారి మేము డాక్యుమెంటేషన్ ఎందుకు చేయాలి? ఇది కంప్యూటర్ యుగం అండి, ఇది ఏమి మన పేపర్ యుగం కూడా కాదు. సిస్టంలో కొడితే సార్ సిక్స్టీ నైన్ సర్వే నెంబర్ ఏదంటే గవర్నమెంట్ ల్యాండ్ సర్కారీ భూమి అని వస్తుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఏం సర్వే చేస్తాడు?
కాదండి. ఒక్కసారి ఎడి సర్వే చేసిన తర్వాత స్టాంపు కొట్టిన తర్వాత దాన్ని మళ్ళీ దాన్ని డూప్లికేట్ అని చెప్పి అది వాళ్ళు అంటే అలా సృష్టిస్తున్నారు, కొత్త కొత్తగా సృష్టిస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా అది. ఇప్పుడు బండి ఏమనంటే ఆయన
ఏదంటే పక్కన సర్వే నెంబర్లు ఇచ్చారు, పక్కన సర్వే నెంబర్లు ఇచ్చారు, ఇక్కడ సర్వే నెంబర్లు ఇచ్చారు, అందుకే ఇది కూడా గెలుస్తున్నాం, అది మీ సర్వే నెంబర్ కాదంటారు. మళ్ళీ మా సర్వే నెంబర్ కానప్పుడు ఒకసారి ప్రభుత్వము అది పార్క్ అని డిక్లేర్ చేసినాక మళ్ళీ దాంట్లో మళ్ళీ ఎందుకు మెజర్మెంట్ చేయాలి, ఏం అవసరం ఉందనేసి ఆల్రెడీ మీరు ఆర్డీఓ నుంచి మన ఎంఆర్ ఎంఆర్ఓ నుంచి ప్రతి కూకట్పల్లి నుంచి ఆల్రెడీ వాళ్ళందరూ ఫొటోస్ తీసి అవన్నీ తీసి మాకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మళ్ళీ దాని నుంచి ఎందుకు చేయాలి? ఏదైతే నీ కంప్లైంట్ ఉందో సర్వే నెంబర్, ఆ కంప్లైంట్ సర్వే నెంబర్స్ వెతకాలి. కానీ అది కూడా రెస్పాన్సిబుల్గా వాళ్ళ కాలనీ ప్రెసిడెంట్ అయినా సరే ఆ పబ్లిక్ ఉన్న వాళ్ళకి నోటీస్ పంపించాను, ఇంటిమేషన్ ఉంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. ఎందుకు మా ఇప్పుడు నా ఇంటికి అవసరం ఉందని కొలవాలి, నా ఇల్లు నాకు తెలుసు, వాడి తెలియాలంటే నాకు ఫస్ట్ రిఫరెన్స్ ఇవ్వాలి. బాబు నేను ఇంటికి వస్తున్నాను, ఎవరో చెప్తున్నాడు నాకు ఇది నీది కాదు వాడిదనేసి, అప్పుడు నేను అందుకే వస్తున్నాను, ఒక రిఫరెన్స్ ఇవ్వాలి. ఎప్పుడు మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చేసి ఏం కొలవడం, అది ఎంతవరకు కరెక్ట్? అది రోడ్డు కొలుస్తున్నాడు వాడు, ఏం వేయట్లేదు రోడ్డు, మేమే వేసి పబ్లిక్ అందరు కలిసి మా అసోసియేషన్ కలిసి వేసింది, దాన్ని వాడు వేసాడా? నలభై ఇల్లు నలభై ఐదు ఇల్లులు ఏమో ట్వంటీ ఇయర్స్ నుంచి రోడ్లు లేకున్నారు, ఎప్పుడన్నా పట్టించుకున్నారా? అలాంటప్పుడు మన ఎమ్మెల్యే గారైనా వీళ్ళైనా పట్టించుకొని సరే మా వల్ల అవ్వట్లేదు కేసులో ఉంది కాబట్టి మీరు మీరు వేసుకుని అంటే మేము ముందుకు వచ్చి అందరం జనాలందరూ ముందుకు వచ్చేసి మేము రోడ్డు వేసుకున్నాం అనగానే వాడు ఇంకా దిగజారట్లేదు.
నా ఫ్లాటే కబ్జా చేస్తున్నాడు.
ఇప్పుడు ఫైనల్ స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ
కొడుకుకి అమ్మినాడు, కొడుకుతో మళ్ళా.
ఇది రేపటి నుంచి ఇప్పుడు ఆల్రెడీ ఆయన మీద కంప్లైంట్ కూడా రేజ్ చేస్తామండి. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చారో వాళ్ళు కాదని చెప్తున్నారు, మేము ఎవరు రాలేదని చెప్పి రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళ మీద కూడా కేసు చేస్తాం. మా దగ్గర ఫొటోస్ వీడియోస్ సహా ఉన్నాయి. అవన్నీ కేసు ఏది ఏది మొన్న గవర్నమెంట్ అది మన జిహెచ్ఎంసీ నుంచి మొన్న ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చారు,
ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు?
ఎంఆర్ఓ నుంచి జిహెచ్ఎంసీ నుంచి ఉన్నాయండి
ఫోటోస్ వీడియోస్ ఉన్నాయా?
ఉన్నాయి ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి.
వీడియోస్ వీడియోస్
అవి కూడా ఇచ్చేసి ఇప్పుడు కంప్లైంట్ కూడా రేజ్ చేస్తాము. రేపు పొద్దున ఎమ్మెల్యే గారు కూడా పర్మిషన్
ఏమని వచ్చారు వాళ్ళు? ఏమని వచ్చారు?
మా దగ్గర ఏమి ఓన్లీ వచ్చేసి మెజర్మెంట్ స్టార్ట్ చేశారు. ఏమనంటే లే వాళ్ళు ఒకటే ఒకటి క్లారిటీ ఏమి ఇచ్చారంటే అది ఆయన ల్యాండ్, ఆయన దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయి, అందుకే మెజర్మెంట్ చేస్తున్నాం అనేసి చేశారు.
మెజర్మెంట్ చేసి అడిగితే.
కాలనీ ప్రెసిడెంట్కి ఎందుకు ఇంటిమేట్ చేయలేదని అడిగితే ఆయన ల్యాండ్ ఆయన ఇస్తున్నాడు, కాలనీ ప్రెసిడెంట్ ఏం సంబంధం అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఫైనల్.